అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. బి అయ్యి జంబిన్ కుతిలత్. సదఖల్లాహుల్ అజీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలుసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు మీ ముందు పవిత్ర ఖురాన్లోని ఎనభై ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వాక్యం పఠించడం జరిగింది. మరి ఈ వాక్యంలో ఉండే కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు పూర్వం విశ్వకారుణ్యమూర్తి జగత్ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి ఆయన శిష్యుడు ఒక ప్రశ్న అడగడం జరిగింది. ఓ ప్రవక్త, నేను అజ్ఞాన కాలంలో ఉన్నప్పుడు నా వల్ల ఒక తప్పు జరిగింది, దానికి క్షమాపణ ఉందా అని అడిగినప్పుడు, ఏమిటి ఆ తప్పు అని అడిగినప్పుడు, నేను అజ్ఞాన అంధకారంలో జీవితం గడిపేటప్పుడు వ్యాపార నిమిత్తము నేను వేరే దేశానికి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు నా భార్య గర్భంతో ఉండేది, కాన్పు సమయం దగ్గరికి వచ్చింది. నేను నా భార్యకు చెప్పి వెళ్ళాను, ఆడపాప పుట్టినట్లయితే పూడ్చిపెట్టమని, చంపివేయమని నేను చెప్పి వెళ్ళడం జరిగింది. నేను వ్యాపార నిమిత్తం వెళ్ళిన కారణంగా అక్కడ ఆలస్యం కావడం జరిగింది. మరి తిరిగి నేను ఇంటికి వచ్చినప్పుడు నా ఇంట్లో ఒక ఆడబిడ్డ ఆడుకుంటూ చూడడం జరిగింది. ఈ పాప ఎవరు అని నేను నా భార్యను అడిగాను. ఈ పాప పొరుగింటి పాప అని నా భార్య చెప్పడం జరిగింది. కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ అమ్మాయి పట్ల నాకు ప్రేమ, జాలి, దయ కలిగింది. ఆ పాపను ఎత్తుకోవడము, లాలించడము, ముద్దు పెట్టుకోవడము, నేను పిలిచిన వెంటనే ఆ పాప గెంతులేసుకుంటూ పరిగెత్తుకుంటూ నా వద్దకు రావడము, ఇవన్నీ చూసిన కొన్ని రోజుల తర్వాత నా భార్య ఈ పాప మన బిడ్డే అని తెలియజేయడం జరిగింది. మరి ఎప్పుడైతే నా భార్య ఈ విషయాన్ని చెప్పిందో నాలో ఉన్న అజ్ఞానము పెల్లుబికి బయటికి రావడం జరిగింది. ఆ విధంగా ఒక సందర్భంలో ఆ పాపను నేను అడవిలోకి తీసుకువెళ్ళి గుంత తీసి పూడ్చే ప్రయత్నంలో నాకు తగిలిన మట్టి ఏదైతే ఉందో ఆ పాప తన చిన్న చేతులతో తుడిచేది. కానీ నాకు కనికరం అనేది రాలేదు. ఆ విధంగా గుంతలో పెట్టేసి నేను పూడ్చేటప్పుడు ఆ పాప చివరిసారిగా ఓ నాన్న అని నాకు కేక వేయడం జరిగింది. కానీ నా అజ్ఞానం కారణంగా అతి దారుణంగా, అతి కిరాతకంగా నేను పూడ్చిపెట్టి రావడం జరిగింది అని తెలియజేయడం జరిగింది. అప్పుడు విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం గారు ఈ విషయాన్ని విన్న తర్వాత ఆయన కంటి నుంచి నీరు కారి గడ్డమంతా తడిసిపోతుంది. అప్పుడు ప్రవక్త గారి యొక్క అనుచరులు, ఎందుకు ప్రవక్త గారిని నువ్వు కష్టపెడుతున్నావు అని అడిగినప్పుడు ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం గారు, లేదు అతన్ని చెప్పనియండి అని చెప్పినప్పుడు ఈ విషయం విన్న తర్వాత ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేయడం జరిగింది. ఎవరైతే అజ్ఞాన అంధకార కాలంలో చేసిన పాపాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటిని పశ్చాత్తాపపడి ఇస్లాంలోకి వచ్చిన తర్వాత, సత్యధర్మంలోకి వచ్చిన తర్వాత భయభక్తులతో, నిష్ఠతో ఎవరైతే జీవితం గడుపుతారో, ఎటువంటి తప్పులు చేయకుండా పవిత్రమైన జీవితం గడుపుతారో, అజ్ఞాన కాలంలో చేసిన పాపాలకు కూడా పుణ్యం పుణ్యాలు ప్రసాదించడం జరుగుతుందని ప్రియ ప్రవక్త సల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే జన్మించిన ముగ్గురు అమ్మాయిలకు పెంచి పోషించి ఆడపిల్లలకు మగ పిల్లలకు వ్యత్యాసం చూపకుండా వారికి సభ్యత, సంస్కారము, విద్యా జ్ఞానాలు నేర్పించి ఉత్తమంగా పోషించి ఒక ఇంటివారుగా చేసినట్లయితే వారికి నేను స్వర్గం యొక్క శుభవార్తనిస్తున్నాను అని ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదే సందర్భంలో మరొక శిష్యుడు, ఓ ప్రవక్త, ఇద్దరు కుమార్తెలు ఉన్నా గాని నా అని చెప్పినప్పుడు ఇద్దరు ఉన్నా గాని అని తెలియజేసి, ఇద్దరు చెల్లెల్ని గాని ముగ్గురు చెల్లెల్ని గాని వారిని ఒక ఇంటి వారుగా చేసినట్లయితే, సభ్యత సంస్కారాలు నేర్పినట్లయితే వారికి కూడా స్వర్గం లభిస్తుందని, నా పొరుగులో వారు స్వర్గంలో ఉంటారని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా కూతురికి గాని చెల్లెలు గాని వివాహమైన తర్వాత భర్త చనిపోవడం గాని లేదా భర్త విడిచిపెట్టడం గాని చేసినప్పుడు తండ్రి వద్దకు గాని అన్న వద్దకు గాని వచ్చినప్పుడు వారి యొక్క మంచి చెడ్డలు ఎవరైతే చూస్తారో వారికి కూడా నేను స్వర్గం యొక్క శుభవార్తనిస్తున్నానని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. అదే విధంగా మాడిన ముఖము గల స్త్రీ అంటే వితంతు ఎవరైతే ఉన్నారో వారి పిల్లల పోషణ కోసము ఎవరైతే కష్టాలను నష్టాలను బాధలను భరిస్తారో వారు కూడా నా సహవాసంలో నా పొరుగులో స్వర్గంలో ఉంటారని కూడా ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. మరి సోదర మహాశయులారా, ఈ హదీసు బోధించిన తర్వాత ఈనాటికి పద్నాలుగు వందల సంవత్సరాలు పద్నాలుగు వందల యాభై సంవత్సరాలు గడిచినప్పటికీ అరేబియా దేశంలో ఈ రోజు కూడా ఆడబిడ్డ పుట్టినట్లయితే చాలా సంతోషపడతారు. కానీ మన పరిస్థితి ఈ రోజు ఏ విధంగా ఉంది అని మనం చూసినట్లయితే, ఈ స్కానింగ్ చేసిన తర్వాత ఆడబిడ్డ ఉంది అని తెలిస్తే గనక పది పదహైదు సంవత్సరాల ముందు, ఇరవై సంవత్సరాల ముందు లక్షలాది కోట్లాది మంది ఆడపిల్లలను అబార్షన్ చేసి కడుపులోనే ముక్కలు ముక్కలుగా చేసి చంపివేయడం జరిగింది. కానీ చాలా మంది అబార్షన్ చేయడము తప్పు కాదని భావిస్తున్నారు. అదేవిధంగా బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, పంజాబ్ లాంటి రాష్ట్రాల్లో అమ్మాయి పుడితే అవ్వ గాని, జేజే గాని, నాయన గాని, అమ్మ గాని చంపేసి పూడ్చిపెట్టిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. ఈనాటికి కూడా అక్కడ ఆడపిల్లల జనాభా చాలా తక్కువగా ఉంది. అంటే మనిషి దైవాన్ని, దైవ ప్రవక్త బోధనలు విడిచిపెట్టి తన ఇష్ట ప్రకారము, తన కోరికల ప్రకారం జీవితం గడిపినట్లయితే మానవుడే నష్టాన్ని భరించవలసి ఉంది. అదేవిధంగా చైనాలో కూడా ఒకే సంతానాన్ని కట్టడి చేసినప్పుడు అక్కడ అందరూ మగపిల్లలు పెట్టుకున్న కారణంగా అక్కడ స్త్రీ జనాభా చాలా తగ్గిపోయింది. వాటి యొక్క పర్యవసానం వారు అనుభవిస్తున్నారు. అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక వర్గం, కమర్షియల్ మైండ్ సెట్ ఉన్న ఒక వర్గము పది పదహైదు సంవత్సరాల ముందు, ఇరవై సంవత్సరాల ముందు అబార్షన్లు చేసిన కారణంగా ఈ రోజు ఆ వర్గం యొక్క పురుషులకు అమ్మాయిలు దొరకడం లేదు. కారణమేమి? ఎక్కువ కట్నం ఇచ్చి పెళ్లి చేయాల్సి వస్తుంది, ఆకలి దప్పులు అనుభవించాల్సి వస్తుంది, కష్టాలు పడాల్సి వస్తుంది. ఈ రోజే చంపేస్తే గనక ఈ కష్టాల నుంచి నష్టాల నుంచి మనం కాపాడుకోవచ్చు కదా అనే భావనతో సరి అయిన దైవ ధర్మ భావన లేకపోవడం వల్ల, ధర్మ అవగాహన లేకపోవడం వల్ల, కమర్షియల్ మైండ్ కారణంగా ఆడపిల్లల్ని నిర్దాక్షిణ్యంగా చంపివేసిన కారణంగా వారు ఏ వర్గం వారైతే అబార్షన్లు చేశారో వారు ఇతర ప్రజల్ని అంటరాని వారుగా భావించేవారు. వారిని ఇళ్లల్లోకి రానిచ్చేవాళ్ళు కాదు. వాళ్ళు తాగే వాటిని కూడా వాటిని వేరే వారిని అంటరానిగా అంటరాని వారుగా చూసేవారు. కానీ ఈరోజు విధిలేని పరిస్థితిలో ఇతర కులాల వారిని వారు వివాహం చేసుకోవాల్సి వస్తూ ఉంది. విధిలేని పరిస్థితిలో అంటరానితనాన్ని విడనాడవలసి వస్తుంది. అదే కారణంగా ఈరోజు స్త్రీ విలువ లేని కారణంగా ఎన్నో ఘోరాలు, నేరాలు చాలా జరుగుతూ ఉన్నాయి. చాలా మంది స్త్రీలను ముక్కలు ముక్కలుగా చేసి చంపివేయడం జరుగుతుంది. అందుకోసమే విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆడబిడ్డ పుట్టితే మీకు స్వర్గానికి అర్హుల అర్హురాలైతారని చెప్పడం జరిగింది. ఒక స్త్రీ రూపంలో తల్లి ఉన్నప్పుడు ఆమె పాదాల కింద స్వర్గం ఉందని తెలియజేయడం జరిగింది. అదే విధంగా అన్ నికాహ్ నిస్ఫుల్ ఈమాన్ అని చెప్పడం జరిగింది. వివాహం అనేది సగం విశ్వాసం పూర్తి చేయడం అని తెలి తెలియజేయడం జరిగింది. అదే విధంగా ఎవరైతే ఆడబిడ్డలు అనారోగ్యం కారణంగా చిన్న వయసులోనే చనిపోయినట్లయితే తల్లిదండ్రులు నరకంలోకి పోకుండా అడ్డుపడతారని కూడా ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒక హదీసులో తెలియజేయడం జరిగింది. కానీ ఏదైతే కారుణ్యం ఉందో దాన్ని దుశ్శకునంగా భావించి, కష్టంగా భావించి ఆడబిడ్డల్ని చంపడం జరుగుతుంది. అందుకోసం కారుణ్య ప్రభు అయిన దైవము ఎవరైతే ఆడపిల్లల్ని బాల్యంలో చంపుతారో, అబార్షన్ల ద్వారా చంపుతారో ఆ పాప రేపటి తీర్పు దినాన ఎవరైతే వారి యొక్క తల్లిదండ్రులు దాన ధర్మాలు చేసి, ఆరాధనలు చేసి, పుణ్యాలు చేసి స్వర్గానికి ప్రవేశించే సందర్భంలో ఆ అమ్మాయి అడుగుతుంది, ఆ పసిపాప అడుగుతుంది, ఓ కారుణ్య ప్రభు అయిన దైవమా, నేను ఏ పాపానికి నేను చంపబడ్డాను అని అడగడం జరుగుతుంది. అందుకోసం కారుణ్య ప్రభు అయిన దైవము నేను నరకంలో శిక్షిస్తాను, ఇది చేస్తాను, అది చేస్తాను అని చెప్పకుండా తన ఆగ్రహాన్ని ఈ విధంగా వ్యక్తపరుస్తాడు. అతని ముఖం చూసేదానికి కూడా సిద్ధం కాడన్నమాట. అందుకోసం సోదర మహాశయులారా, దైవ గ్రంథాల్లో ప్రవక్తల యొక్క బోధనల్లో ఏవైతే విషయాలు తెలియజేయడం జరిగిందో అవి మనం ఆచరించకపోయినట్లయితే వాటి యొక్క కష్టము, వాటి యొక్క నష్టము మనమే భరించాల్సి వస్తూ ఉంటుంది. ఇటువంటి విషయాలు ధర్మంలో చాలా విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలు ఒకే సందర్భంలో చెప్పుకునేదానికి అవకాశం లేదు. కాబట్టి ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగజేయాలని, తద్వారా మనందరికీ ఇహపరలోకాల్లో మోక్షం కలగజేయాలని దైవచిత్తం అయితే ఇటువంటి ఆధ్యాత్మిక వీడియోలు మన ముందు కూడా వస్తూ ఉంటాయి. వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.